హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. టిష్యూ కోటా పైథానీ శారీస్ రీస్టాక్ చేయమని చాలా మంది అడుగుతున్నారు. సో ఈ శారీస్ అయితే రీస్టాక్ చేశానండి. ఇది పింక్ మేడం, ఇది ఆనియన్ పింక్, ఉల్లిపొట్టు కలర్ అనొచ్చు, డార్క్ ఆనియన్ పింక్. ఇవన్నీ కూడా ఆరు వేల నుంచి ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, సో టెన్ థౌజండ్ రేంజ్ వరకు డిజైన్స్ ఉన్నాయి. Big borders, small borders, all over జాల్స్, brocades, ఇట్లా బట్టి శారీని బట్టి డిజైన్ బట్టి ప్రైజింగ్ అయితే ఉందండి. సో మీకు ఇందులో ఏ పీస్ కావాలంటే ఆ పీసు క్లియర్గా స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి, ఉల్లిపట్టు కలరు. సో దీంట్లో మనకి డీర్ డిజైన్ అయితే వస్తుందండి. ప్యూర్ జరీ టిష్యూ కోటా శారీస్ రీస్టాక్ చేయమని చాలా మంది అడుగుతున్నారు. సో శారీస్ అయితే కొద్దిగా రీస్టాక్ అయితే అయిపోయినాయి అండి. పండుగ ఆఫర్ చెప్పాను కదా, one of the pillar madam. So మొన్న పెడితే ఐటమ్ ఎట్లా అంటే అట్లా వెళ్ళిపోయిందండి. మీ ఫ్యామిలీ వాళ్ళకి, రివ్యూస్కి వాళ్ళందరికీ కూడా ఈ ఐటమ్ షేర్ చేయండి. సో తప్పకుండా బుక్ చేసుకోండి. Pure zari tissue Kota saris, light weight, బరువు రాదు, ఎత్తుకొని ఉండదు, ట్రాన్స్పరెంట్గా ఉండదు, స్టిక్కీగా ఉండదు, చాలా చాలా బాగుంటుందండి ఐటమ్. బ్లౌజ్ ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి విధంగా బార్డర్ వస్తుందండి. సో రకరకాల డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. శారీ కాస్ట్ రెండు వేల రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. Two thousand madam, free shipping. So ఇది కూడా మనకి పింక్ కలర్ ఏనండి, చిన్న బార్డరు పెద్ద బార్డర్ అలా ఉంటుంది. ఇది కూడా మనకి టూ థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది కాస్ట్. కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇది కూడా పింక్ శారీగా, లెహంగాగా, క్రాప్ టాప్గా, మల్టీ పర్పస్గా అండి, కాంబో ప్యాక్ లాగా ఫ్యామిలీ కాంబో కూడా చేయించుకోవచ్చు మీరు ఇట్లాగా. శారీ అయితే చాలా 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 బాగుంటుంది. మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీసు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. Light weight pure sari tissue Kota saris రెండు వేల రూపాయలు మేడం, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, టిక్ మార్క్ చేసి పంపించండి. ఇప్పుడు చూడండి, ఇది పీచు, ఇది పింక్, ఇది పీచ్ అండి. కలర్ వేరియేషన్ కనిపిస్తుంది కదా, కలర్ వేరియేషన్ ఉంటుందండి. Pure zari Kota tissue saris, peach colour madam దీనికి. సో చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ అన్నిటికీ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ తో మనకి రెడ్ పింక్ అలా మిక్స్ అవుతూ బ్లౌజ్ వస్తుందండి. శారీ చూడండి, జంగిల్ థీమ్ అండి. బార్డర్ లో మొత్తం మనకి జంగిల్ థీమ్ డీర్ డిజైన్ అయితే వస్తుంది. పీచ్ కలర్ మేడం ఈ శారీ కూడా పెద్ద బార్డర్, పెద్ద బార్డరు, చిన్న బార్డర్ లోనేమో ఇది బార్డర్ హ్యాండ్ పెట్టరా, ఎన్ని ఇంచెస్ చెప్తా, టెన్ ఇంచ్ బార్డర్ ఇట్లా ఇట్లా పెట్టు. సో ఇది వచ్చేటప్పటికి twelve inches border, ten inches border అండి.
Twenty inches.
ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు మీకు చూపిస్తున్నది టెన్ ఇంచెస్ బార్డర్. ఇది కూడా పీచ్ కలరే మేడం. మీకు ఏ బార్డర్ కావాలంటే ఆ బార్డర్ క్లియర్ గా వాట్సాప్ చేయండి. శారీ ఫొటోస్ అర్థం కాకపోతే మీకు రియల్ ఫొటోస్ కూడా సెండ్ చేస్తాము.
ఇది కూడా పీచ్ కలరే మేడం. ఏదైనా తీసుకోండి రెండు వేల రూపాయలు. Pure zari Kota tissue saris, light weight అండి. వన్ ఆఫ్ the pillar. షాప్కి వచ్చైనా కొనుక్కొని వెళ్ళొచ్చు. మన షాప్ గుంటూరు అండి, అమరావతి రోడ్డు నగరాలు. ఈ ఐటమ్ అయితే పిచ్చ పిచ్చగా ట్రెండింగ్ లో ఉంది. బీభత్సమైన సేల్స్ జరుగుతున్నాయండి పర్టికులర్ గా ఈ ఐటమ్ కోసం. సో మీకు ఏదైనా కావాలి ఐటమ్ అనుకుంటే వెంటనే బుకింగ్ ఇచ్చేసేయండి. సూపర్ అండి, ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. నెక్స్ట్ అండి lavender. Next piece lavender madam. Two thousand two hundred పడుతుంది లావెండర్ కాస్ట్ వచ్చేటప్పటికి. బట్ హైలైట్ పీస్ అండి, highlight piece, highlight of the design. ఈ డీర్ డిజైన్ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. లావెండర్ కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో చూడండి. సో వంగ డిసెంబర్ పువ్వు కలర్ అండి, డిసెంబర్ పువ్వు కలరు. శారీ చాలా చాలా బాగుంది ఐటమ్. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ మాదిరిగా బ్లౌజ్, హ్యాండ్ కి విధంగా బార్డర్ వస్తుంది. శారీ అయితే అసలు మిస్ప్రింట్ కానీ మిస్టేక్ కానీ డ్యామేజ్లు కానీ ఏమీ రావండి. శారీ నచ్చితే వెంటనే బుకింగ్ ఇచ్చే ఇచ్చేసేయండి. భలే ఉంటుంది మేడం ఐటమ్ అయితే. శారీ కాస్ట్ రెండు వేల రెండు వందలు అండి, ఫ్రీ షిప్పింగ్. రెండు వేల రెండు వందలు ఫ్రీ షిప్పింగ్. కనిపించిందా? So two thousand two hundred madam అండి. ఇది ఇంకో బార్డరు, ఆనియన్ పింక్ లో ఇంకొక డిజైన్ అండ్ ఇంకొక బోర్డర్ అండి. జస్ట్ బోర్డర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి. పింక్ ఎక్కువ వాంటింగ్ ఐటమ్ అండి. చూడండి, ప్యూర్ జరీ కోటా టిష్యూ శారీ, చాలా చాలా బాగుందండి ఐటమ్. సూపర్ గా ఉంది ఐటమ్ అయితే. Only just two thousand free shipping. A P, Telangana, Chennai, Bengaluru అందరికీ free shipping. Other states will charge shipping extra. Pure zari tissue Kota saris అండి, లైట్ వెయిట్, ప్రీమియం క్వాలిటీ. ఇది ఒక డిజైన్ వస్తుంది. మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ నీట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. కలర్స్ డౌట్ ఉంటే అడగండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ అండి, pure zari tissue Kota jungle theme అండి. జంగిల్ థీముకున్న క్రేజ్ మామూలు క్రేజ్ కాదండి, అసలు బీభత్సమైన క్రేజ్ అండి. Jungle theme last time pre booking orders రేపు మార్నింగ్ మేము డిస్పాచ్ చేస్తున్నాము. దగ్గర దగ్గరగా ముప్పై పీసులు డిస్పాచ్లు ఉన్నాయండి పెండింగ్ ఆర్డర్స్ లో. ఫిఫ్టీన్ డేస్ నుంచి కస్టమర్ ఈ ఒక్క డిజైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో రీస్టాక్ చేసాము. ఎవరికన్నా వాంటింగ్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. రెండు వేల ఐదు వందలు, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే వచ్చేస్తుంది. జంగిల్ థీమ్ అండి, ఎత్తుకొని ఉండదు. కట్టి చూపించాము ఆల్రెడీ, మేము లైవ్లో కూడా కట్టి చూపించాను. చాలా బాగుంటది. వీడియో కన్నా రియల్గా మీ హ్యాండ్కి వచ్చిన తర్వాత, శారీ చేతికి వచ్చిన తర్వాత చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు నేను అడగక్కర్లా, మీరే రివ్యూలు ఇస్తారండి. శారీస్ గురించి నేను అడిగే పనే లేదు, మీరే రివ్యూలు ఇస్తారు. అట్లాంటి ఐటమ్ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఈ పొంగల్కి మీరందరూ మన శారీస్ కట్టుకొని మీ డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోండి. జారీ కోటా టిష్యూ శారీస్ పదివేలు ఉండే శారీస్ అండి. కావాలంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. చీర కూడా చాలా పెద్ద చీర అండి. బ్లౌజ్ ఇట్లా ఈ మాదిరిగా వస్తుంది. ఫోన్ నెంబర్ అయితే ఇదండి, టైటిల్లో కూడా ఉంటుంది చూడండి, eight one four three one four zero eight six nine. డిస్క్రిప్షన్లో గ్రూప్ గ్రూప్ లింక్స్ ఉంటాయి, ఇన్స్టా పేజ్ లింక్ ఉంటుంది, ఫాలో కొట్టండి.
లైక్ చేయండి. మీరందరూ లైక్ చేస్తేనే ఈ వీడియో బాగా హిట్ అవుతుంది. సో ఎంతమంది లైక్ చేస్తారో చూద్దాము. అండ్ కామెంట్ చేయండి, మీ కామెంట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. పది మందిలో ఐదుగురు లైక్ చేసినా చాలండి. వీడియో కిందే like symbol, dislike symbol, comment అని ఉంటుంది. ఒక లైక్ చేసి కామెంట్ పెడితే పోయేదేముండదు ఫ్రెండ్స్. మీ ఫ్యామిలీ రిలేటివ్స్ అందరికీ ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయల శారీ ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో మంచి శారీస్ తీసుకోండి, పండగ బాగా సెలబ్రేట్ చేసుకోండి. Thank you so much. Like comment మాత్రం డెఫినెట్గా చెయ్యండి. మీ రివ్యూ అనేది షేర్ చేయండి. కొనుక్కున్న వాళ్ళు ఈ శారీస్ గురించి రివ్యూస్ ఇవ్వండి, ఎలా అనిపించింది మీకు. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. మరొక విడత మళ్ళీ కలుసుకుందాం. Bye bye.